Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. punarvasu నక్షత్రంలో జన్మించిన స్త్రీ పురుషుల లక్షణాలు ఎలా ఉంటాయో, వాళ్ళ జీవితం ఎలా ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. punarvasu నక్షత్రంలో జన్మించినటువంటి పురుషుల లక్షణాలు మనం పరిశీలించినట్లయితే, ఈ punarvasu నక్షత్రంలో జన్మించిన పురుషులు ఒక ప్రత్యేకమైనటువంటి గంభీరమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. ఈ నక్షత్రంలో జన్మించిన పురుషులకి నుదుటి మీద కానీ లేదా తల వెనుక భాగంలో కానీ కొన్ని ప్రత్యేకమైనటువంటి పుట్టుమచ్చలుండే అవకాశం ఉందని, లేదా పుట్టుమచ్చల్లాంటి గుర్తులు నుదుటి మీద కానీ తల వెనుక భాగంలో కానీ ఉండే అవకాశం ఉన్నట్లుగా జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అలాగే punarvasu నక్షత్రంలో జన్మించిన పురుషులు దైవభక్తిని ఎక్కువగా కలిగి ఉంటారు. భగవంతుడి మీద అపారమైన నమ్మకం కలిగి ఉంటారు. తోటి మానవుల పట్ల ఎంతో సానుభూతిని ప్రదర్శిస్తూ ఉంటారు. కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో మాత్రమే వీళ్ళు క్రూరంగా ప్రవర్తించే అవకాశం ఉంటుంది తప్ప మిగిలిన అన్ని పరిస్థితుల్లో కూడా వీళ్ళు ప్రశాంతమైనటువంటి శాంతియుతమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే punarvasu నక్షత్రంలో జన్మించిన పురుషులు దృఢమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. సాధారణంగా ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా సరే ధర్మ మార్గాన్ని విడిచిపెట్టరు. ధర్మ మార్గంలోనే జీవితంలో అత్యున్నత స్థాయికి వెళ్లే అవకాశం ఈ నక్షత్రంలో పుట్టిన మగవాళ్ళకు ఉంటుంది. అలాగే punarvasu నక్షత్రంలో జన్మించిన పురుషులు తమ కుటుంబం పట్ల ఎంతో బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తారు. ఫ్యామిలీ పరంగా ఎంతో రెస్పాన్సిబిలిటీ కలిగి ఉంటారు. అయితే దురదృష్టవశాత్తు punarvasu నక్షత్రంలో పుట్టిన మగవాళ్ళకి భార్యతో మాత్రం కొన్నిసార్లు విభేదాభిప్రాయాలు కలిగే సూచనలు ఉన్నాయని జ్యోతిష శాస్త్ర పరంగా చెప్పడం జరిగింది. అలాగే punarvasu నక్షత్రంలో పుట్టిన పురుషులు చక్కటి జీర్ణశక్తిని కలిగి ఉంటారు. ప్రతిరోజు ఎక్కువ పరిమాణంలో నీళ్లు తాగుతూ ఉన్నట్లయితే వీళ్ళకి ఆరోగ్యపరంగా పెద్దగా సమస్యలేవి రావు, ఆరోగ్యం బాగుంటుందని జ్యోతిష శాస్త్ర పరంగా చెప్పడం జరిగింది. అలాగే punarvasu నక్షత్రంలో జన్మించిన స్త్రీల లక్షణాలు పరిశీలిస్తే, ఈ punarvasu నక్షత్రంలో జన్మించిన స్త్రీలు చక్కటి శరీరాకృతిని కలిగి ఉంటారు. వీళ్ళు చూడటానికి రాజకుటుంబానికి చెందిన వాళ్ళలాగా కనిపిస్తారు. punarvasu నక్షత్రంలో జన్మించిన స్త్రీలు వంకీలు తిరిగిన శిరోజాలను కలిగి ఉంటారు. ఎరుపు రంగు నేత్రాలను కలిగి ఉంటారు. పునర్వసులో పుట్టిన ఆడవాళ్ళ కళ్ళు ఎర్రగా ఉంటాయి. అలాగే ఎత్తుగా పొడవుగా ఉండేటటువంటి ముక్కు కలిగి ఉంటారు. వాళ్ళ ముక్కు ఎత్తుగా పొడవుగా ఉంటుంది.
అలాగే చక్కటి వాగ్ధాటిని కలిగి ఉంటారు. ఎదుటి వాళ్ళను వాళ్ళ మాటలతో ఆకట్టుకునే విధంగా అనర్గళంగా మాట్లాడే శక్తి punarvasu నక్షత్రంలో జన్మించిన ఆడవాళ్లకు ఉంటుంది. అలాగే punarvasu నక్షత్రంలో జన్మించిన స్త్రీలు ఎల్లప్పుడూ కూడా ధర్మ మార్గంలోనే వెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉంటారు. వాళ్ళ మనసులో భావాలను నిర్భయంగా పైకి చెప్పగలిగే స్వభావం ఈ నక్షత్రంలో పుట్టిన ఆడవాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే punarvasu నక్షత్రంలో జన్మించిన స్త్రీలకు జీవితం వడ్డించిన విస్తరిలాగా ఉంటుంది. పంచభక్ష్య పరమాన్నాలతో వడ్డించిన విస్తరిలాగా వీళ్ళ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. సంపదలు, సౌఖ్యాలు, గౌరవాలు punarvasu నక్షత్రంలో పుట్టిన ఆడవాళ్ళకు అవలీలగా లభిస్తాయి. అలాగే punarvasu నక్షత్రంలో జన్మించిన స్త్రీలు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే వ్యాపార రంగంలో మాత్రం రాణించలేరు. కాబట్టి వీళ్ళు ఎప్పుడూ కూడా బిజినెస్లోకి దిగకూడదు. బిజినెస్లో దిగితే ఎదురు దెబ్బ తగులుతుంది. కళాకారులుగా, నృత్య నిపుణులుగా ఈ రంగంలో చాలా అద్భుతంగా రాణిస్తారు. punarvasu నక్షత్రంలో పుట్టిన ఆడవాళ్ళు ఆర్టిస్టులుగా బాగా షైన్ అవుతారు, డాన్సర్స్గా బాగా షైన్ అవుతారు. అలాగే punarvasu నక్షత్రంలో జన్మించిన ఆడవాళ్ళకి సౌందర్యవంతమైనటువంటి రూపము, మంచి గుణము కలిగినటువంటి భర్త లభిస్తాడని జ్యోతిష శాస్త్రంలో ఉంది. వీళ్ళ దాంపత్య జీవితం మాత్రం అప్పుడప్పుడు ఒడిదుడుకులతోనే ఉంటుంది. భర్తతో అప్పుడప్పుడు విభేదాలు వస్తూ ఉంటాయి. భర్త ఎంత మంచివాడైనా సరే విభేదాలు కొద్దిగా వస్తే భర్త హెల్త్ ఇష్యూస్ కూడా ఉండటానికి punarvasu నక్షత్రంలో పుట్టిన ఆడవాళ్ళకు ఆస్కారం ఉన్నట్లుగా జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అలాగే punarvasu నక్షత్రంలో జన్మించినటువంటి స్త్రీలకి నిమోనియా, ఉదర సమస్యలు, చెవి సమస్యలు వచ్చే అవకాశం ఉన్నట్లుగా జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. punarvasu నక్షత్రంలో జన్మించిన స్త్రీ పురుషులు జీవితంలో అదృష్టం కలిసి రావాలంటే జన్మ నక్షత్రం ఉన్న రోజు శివాలయ దర్శనం చేయాలి. శివాలయంలో జన్మ నక్షత్రం ఉన్న రోజు అభిషేకం చేయించుకొని అన్నదానం చేస్తే జీవితంలో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. మీరు జ్యోతిష శాస్త్ర పరంగా ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ జన్మ నక్షత్రాన్ని బట్టి మీ లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ రాశిని బట్టి మీ లక్షణాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ రాశిని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి ఎలాంటి పరిహారాలు పాటిస్తే జీవితం అద్భుతంగా మారిపోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అత్యద్భుతమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోవటం కోసం మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.